ప్రస్తుతం అనేవైతే మనం Kuchipudi గ్రామంలో ఉన్నాం. శ్రీ బాల త్రిపుర సుందరిగా పూజించబడేటువంటి టెంపుల్ అయితే మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఈ టెంపుల్కి సంబంధించి కూడా పూర్తిగా కూడా ఎంతో ప్రాచీనమైన టెంపుల్ అనే చెప్పుకోవాలి. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంగా కూడా ఇక్కడ వెలసినటువంటిది. Kuchipudi గ్రామంలో ఉన్నటువంటి ఈ కళకి ఏదైతే ఉందో Kuchipudi కళకి ఒక ప్రసిద్ధమైనటువంటి పేరు రావడం వెనుక కూడా ఈ టెంపుల్కి అయితే ప్రధానమైనటువంటి పాత్ర ఉంది. ఎందుకంటే అమ్మవారిని ఇక్కడ ఆ నృత్యానికి సంబంధించి వారు ప్రధానమైనటువంటి దేవీ దేవతలుగా అయితే వారు కొలుస్తారు. ఆమె ఆశీస్సులతోనే Kuchipudi నాట్యం అనేది వెలసిల్లింది అని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు చెప్తారు. ఎందుకంటే Kuchipudi లో వాచిక అభినయం, నృత్యం ప్రధానంగా సాగేటువంటి ఈ నృత్యంలో అనేకమైనటువంటి అంశాలైతే దాగి ఉన్నాయని చెప్పాలి. భారతీయ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రతి కళ కట్టడాలు కానివ్వండి, ఇప్పుడు ఎటువంటి సైన్స్కి సంబంధించిన ప్రతి అంశం కూడా ఈ కళలో దాగి ఉంది అని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు చెప్పారు. పెరుగుతున్న టెక్నాలజీని గత కాలంలోనే వీరు ప్రాచీన కాలం నుంచే కూడా ఈ కళల్లో ఏర్పాటు చేశారని చెప్పుకోవాలి. సో ఆలయం యొక్క ప్రధానమైనటువంటి ద్వారం, మనం లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. లోపల చూడొచ్చు, పూజారులు కూడా వారు చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. చూద్దాం అసలు లోపల దర్శనం ఎలా ఉంటుంది, అమ్మవారు ఎలా ప్రతిష్ఠించారు, ఇవన్నీ అంశాలను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటిగా ముందు ద్వారం ప్రధానంగా వచ్చినప్పుడు ధ్వజస్తంభం అయితే మనకి దర్శనమిస్తూ ఉంది. ఆ చూడండి, ఆ క్షేత్రం కూడా ఎంతో దేదీప్యమానంగా ఆ వెలిజ విరాజిల్లుతూ ఉందనే చెప్పుకోవాలి. మరి భారతీయ సంప్రదాయంలో గుడులకు గోపురాలకు ఎంత విశిష్టత ఉందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే భారతీయ జీవన విధానంలో గుడులు అనేవి ఒక ప్రధానంగా చెప్పుకోవాలి. ఎందుకంటే Kuchipudi గ్రామానికి సంబంధించి కూడా ఒక ప్రధానమైనటువంటి దేవీ దేవతలుగా మనం చెప్పుకుంటాం. ఇందాక చెప్పుకున్నట్టుగా బాల త్రిపుర సుందరి అమ్మవారు ఎంత దీదీప్యమానంగా వెలిగిపోతున్నారో మనం కన్ చెప్పుకోవచ్చు. కన్నుల పండుగగా ఉంది. ఆమెను చూడాలంటే రెండు కళ్ళు సరిపోవనే చెప్పుకోవాలి. ఒక శాంతమూర్తిగా ఆమె విగ్రహ ప్రతిష్టాపన ఎంత అద్భుతంగా ఉందో చెప్పుకోవాలి. వేద మంత్రాలతో ఆ పఠిస్తూ కూడా పూజలు చేస్తున్నారు. మనం విజువల్స్ పూర్తిగా చూసుకోవచ్చు. అమ్మవారు కలకల్లాడుతూ నిండుగా కనిపిస్తున్నారు ఆమె. ఆ భక్తులు కూడా చాలా సంతోషంతో మరి పూజలు అందుకుంటున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి, చూసుకోవచ్చు మనం పూర్తిగా. అలాగే అటు రామలింగేశ్వర స్వామిని కూడా మనం దర్శించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రామలింగేశ్వర స్వామి మనం కొన్ని చూస్తూనే ఉంటాం. రామలింగేశ్వరం ఇటు సైడ్ కూడా మనం గుళ్ళలో కూడా చూస్తూనే ఉంటాం. ఇక్కడ ప్రత్యేకంగా ఎవరైతే బాల త్రిపుర సుందరి అమ్మవారికి తోడుగా కూడా రామలింగేశ్వర స్వామి ఇక్కడ ప్రతిష్ఠ సమేతంగా కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు. వీరినే Kuchipudi గ్రామానికి సంబంధించి ఒక నృత్యానికి ప్రధానమైనటువంటి దేవీ దేవతలుగా కూడా ఇక్కడ కొలుస్తారని స్థా ఇక్కడ ఉన్నటువంటి నృత్యకారులు అయితే చెప్తూ ఉంటారు. నిత్యం పూజలు అందుకుంటారు. ఇక్కడ శ్రీ బాల త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారు ఇక్కడ మనకు లింగం రూపంలో అయితే దర్శనమిస్తున్నారు. రోజు కూడా ఆయన ఆతిథ్యాలు అందుకుంటారు. పూజ సకల పూజలతో ఆయన విరాజిల్లుతారు. ఇక్కడ భక్తుల కోరికలను కూడా తీర్చుతారు అనేది మనకి ఇక్కడ ఆ శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. వీటితో పాటు ఆ కుమారుడైనటువంటి వినాయకుడు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడటం విశేషంగానే చెప్పుకోవాలి. ఆయన ముందు కూడా నంది కూడా గర్భగుడిలో ఆ ప్రతిష్ఠించడం అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. పూర్తిగా నందికి ఆ పక్కగానే కూడా వినాయకుడిని ప్రతిష్ఠించారు. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఆ వినాయకుడు ఒక గర్భగుడికి ముందుగా కూడా ఆయన ప్రతిష్ఠించబడి ఉన్నాడు. ఇది ఎంతో అద్భుతంగా కన్నుల పండుగగా కూడా ఇక్కడ కనిపిస్తుందని చెప్పుకోవాలి. చూసారు కదా, అమ్మవారి ప్రతిష్టాపన కానివ్వండి, గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహాలకు సంబంధించి కూడా ఎంతగా కలకలలాడుతూ నిత్యం పూజలు అందుకుంటూ ఉన్నారు. అసలు చూద్దాం మరి ఇంకా ఇక్కడ నృత్యకారులు కూడా ప్రదర్శన చేస్తున్నారు. వారిని అడుగుదాం అసలు ఎలాంటి నృత్యాలు ప్రదర్శిస్తారు, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, నృత్యం చేయడంలో ఎలాంటి ఆ కష్టం దాగి ఉంటుంది, ఎన్ని ఏళ్ల కాలం నుంచి ఈ నృత్యం అనేది ప్రదర్శించబడుతుంది, ఇలాంటి అంశాలను కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ భారతీయ నృత్య విధానంలో ఇది ప్రాచీనమైనటువంటి కళ. ఈ కళను అభ్యసించడం ద్వారా అనేక వ్యాధులను కూడా మనం నయం చేసుకోవచ్చు అని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు చేసేటువంటి యోగా కానివ్వండి, మెడిటేషన్స్ కానివ్వండి, పూర్తిగా కూడా వ్యాయామం కూడా ఒక ఈ కళలోనే మనం అన్నీ మనకి సమకూరుతాయి. ఈ కళను నేర్చుకుంటే మనకు అన్ని విధాలుగా కూడా హెల్త్ పరంగా కూడా మనం ఎలాంటి యోగాలు చేయనవసరం లేదని కూడా ఇక్కడ వీరు చెప్తూ ఉంటారు. మనం చూసుకోవచ్చు ఆ నృత్య భంగిమలు కూడా ఎంత చక్కగా చేస్తున్నారు. ఎంతోమంది కళాకారులు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా వీరు అభ్యసించడం జరుగుతుంది. కళను అభ్యసించడం అనేది మామూలు విషయం కాదు. ఎంతో కృషితో, పట్టుదల, అన్ని ఆత్మవిశ్వాసంతో ఈ నృత్యాన్ని అయితే అభ్యసించాలనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రాచీనమైన కళ ఇది. భారతదేశంలో సాంప్రదాయాన్ని, కట్టుబాట్లను, అనేకమైనటువంటి అంశాలతో మిళితమైనటువంటిది ఈ Kuchipudi అనేది. Kuchipudi నృత్యాలు గత వే ఏళ్ల కాలం నుంచి కూడా కొనసాగిస్తున్నటువంటి పసుమర్తి రక్తయ్య శర్మ ఆయన ఈ గురువుగా కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే వారి తరతరాలు కూడా ఇక్కడ ఈ ఈ కళనైతే ఎంతో మందికి నేర్పిస్తున్నారు. ఇక్కడ కేవలం భారతదేశానికి సంబంధించినటువంటి నృత్యకారులే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడికి వచ్చి ఈ కళను అభ్యసిస్తున్నారంటే మరి Kuchipudi కానివ్వండి, భారత భారతీయ కళలకు అంతటువంటి ప్రాచుర్యం ఉందనే చెప్పుకోవాలి. సో మాట్లాడదాం అసలు ఈ కళలకు సంబంధించి ఆయన ఎంతకాలంగా సేవలు అందిస్తున్నారు, ఎంతమంది కళాకారులు ఇక్కడ నేర్చుకుంటారన్న అంశాలను గురించి కూడా మనం ఇక్కడ పూర్తిగా ఆయనతో మాట్లాడి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి గురువులు కూడా మనతో పాటు ఉన్నారు. పసుమర్తి రత్తయ్య శర్మ ఆయన ఎన్నో ఏళ్లుగా కూడా Kuchipudi నృత్యానికి సేవలు చేస్తున్నారు. ఎన్నో కళాకారులను తీర్చిదిద్దుతున్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్లా ఉన్నారు సార్?
నమస్కారం. <laughs> నాది ఇప్పుడు నేను నాకు మాది Kuchipudi అండి. మొట్టమొదటి నుంచి ఇక్కడే ఉంటున్నాను నేను. మా గురువు గారు మొట్టమొదటి మహానుభావుడు వేదాంతం పలహాశర్మ గారు. ఆయన బాగానే ఇప్పుడు నేను చెప్పాను మీకు.
Kuchipudi లో బాణీలన్నీ ఒకటే, లాలిత్యం, అభినయం. మరి సాహిత్యంలో ఉన్న అర్థాన్ని బట్టి ఎట్టా చేయాలి, మనకు ముద్దలు ఎక్కడ ఎంత మటుకు పట్టుకోవాలి. నీకు డ్యాన్సింగ్ ఎక్కువ ఇంపార్టెన్స్ అయినా సాహిత్యం తగ్గిపోతుంది. అట్లా కాకుండా ట్రెడిషన్లో ఏం చేశారు వీళ్ళు, సాహిత్యంలో ఉండేటువంటి వ్యవహారం అంతా డ్యాన్స్లో కానీ అభినయంలో కానీ చూపించారు. అది ఏం చేతానంటే మీకు ఇప్పుడు నాకు ఎనభై నాలుగు అండి, నేను మొదటి నుంచి దీంట్లోనే ఉన్నాను. నేను ఆ పెద్దవాళ్ళందరినీ చూశాను నేను. అయితే అప్పుడు విషయంలో మీకు యక్షగానాలు ప్రాధాన్యం కానీ మరి ఈ నృత్య రూపకాలు ఇవన్నీ తక్కువ లేవు. సోలో సిస్టమ్ ఉంది, సోలో సిస్టమ్ అది వేరు. అది మధ్య మధ్య నాటకాల్లో ఎట్టా చేసేవాళ్ళు అక్కడక్కడక్కడక్కడ అయ్యా. అందుచేత ఇప్పటికీ కూడా నేను ఏం చేస్తున్నాను, ఈ ట్రెడిషన్ ఎట్టా బతుకుతుంది, దీనికి ఏం చెయ్యాలి మనం, అందుచేత ఏం చేయాలని ఆలోచిస్తుంటే చాలామంది వస్తున్నారు, నేర్చుకుని దీన్ని తట్టుకోలేక వెళ్ళిపోతున్నారు. అయినా కానీ ఉన్నవాళ్ళకే చెబుతున్నాను నేను, అట్టా కాదు. ఇప్పటికైనా ఎవరైనా సరే దీన్ని నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే పట్టుగా ఉండి Kuchipudi లో ఉండి చాలా ఉంటే మటుకు నేను తప్పకుండా నేర్పుతా అని చెప్పి.
Kuchipudi కి సంబంధించి అసలు ప్రధానంగా దీంట్లో ఎలాంటి అంశాలు దాగి ఉంటాయి?
<laughs> Kuchipudi నృత్యం అనేది ఆ లయే చాలా డిఫరెన్స్గా ఉంటుంది ముందు దానికి దీనికి కూడా. మీకు మీకు అభినయం చెబుతున్నా, మీకు మనకు తట్టు తట్టులోనైనా ప్రాధాన్యం ఉంది. మీకు ఎదుళ్ళు ఉంటాయి. మీకు ఇప్పుడు అంబాపరాకే ఉందనుకోండి, చెబుతా మీకు, మన ప్రాధాన్యం ఎప్పటి నుంచో నాటకానికి ముందు అంబాపరాకు పెట్టుకుంటాం మనం. బయటి వాడికి దీనికి అడగమన్నారుగా మీరు, దానికోసం చెబుతాను మీకు. జతి ఎట్టా పెడతారు వీళ్ళు, కిడతగా దొ ధీం దమ్ తక్కిట్ట తక్క జల్ తక్కిట్ట మిశ్రతాపు ఉందిగా, తక్కిన వాటిలో ఈ ఇవి ఉండవు, మొట్టమొదటి ఉండవు. తర్వాత మీకు ఓంకారి కౌమారే వరది శార్వాణి తక్కట తత్తదండ తజను, ఇవన్నీ ఒక ఊపులు అన్నమాట. Kuchipudi లో ప్రత్యేకమైన బాణి ఒక తాళాలు ఉన్నాయి మీకు. అంతేగా తక్కిట తం తాం తాతయ్య తక్కిట్ట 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 అని జాతరలన్నీ మిక్స్ అయ్యి వస్తాయి చూడండి మీకు. తాండవమాడిన తరుణి పరాకు ఈ రీతిగా మేము మడ దిశ్రం, ఈ రీతిగా మేము మడ చతురస్రం. ఓ ఓ ఓ ఓ ఓ జనని ఆంబ తజంతతో తదిదితో దినకృతికతై దినకృతికతై దినకృతికతై. Kuchipudi అంటే ప్రత్యేకమైన ఒక బాణి, ఒక పట్టు, దీనికి ఉన్న విశ్లేషణ చాలా ఉందండి.
వాచిక అభినయం ఖచ్చితంగా ఉండాల్సిందేనా స్వామి Kuchipudi నృత్యంలో?
<laughs> Kuchipudi నృత్యం వేరండి, నాటకాలు వేరుగా ఏమంటారు. ఇప్పుడు Kuchipudi నృత్యం అంటున్నాం మనం, యక్షగానాలు వేరుగా.
అవును.
నృత్యం తక్కువ పూర్వం చేతే సోలో సిస్టమ్. నృత్యం నృత్యం ఉంది, యక్షగానంలో నృత్యం మిక్స్ అయిపోయి వాచికాభినయం ఉంది, కానీ మీకు సోలో సిస్టంలో వాచికాభినయం తక్కువ అంతేగా మరి. ఇప్పుడు మీకు వాడు ఏమంటాడు, భక్త ప్రహ్లాదులో ఒక సన్నివేశం చెబుతాను మీకు. నేను ఎన్నిసార్లు చెప్పాను వింటలేదు వీడు అని హిరణ్యకశిపుడు మంత్రితో చెబుతాడు.
అవును.
ఆ చెప్పినప్పుడు ఏమంటాడు మంత్రి, మహాప్రభో ప్రహ్లాదుడు పంచాబ్దములు బాలుడు కదా, ఇంకొకసారి ప్రయత్నించి చూడు అంటాడు వాడు. సరే ప్రయత్నించమంటాడు. అప్పుడు వచ్చేటువంటి ప్రహ్లాదుడు వచ్చేటువంటి భక్తి ఎట్లా ఉంటుంది? నిరూపమాసం సారా శ్రీహరి నిరు శ్రీహరి అంటే కానీ ముందర రాడు వీడు. ప్రతి దాంట్లోనూ Kuchipudi బాణీలో మరి సాహిత్యం తగ్గట్టుగా బాణి ఇది నృత్య నాటకంలో ఏం సన్నివేశం ఉంది, దాని స్టోరీ ఏమిటి, దానికి ప్రాధాన్యం ఇచ్చారు వీళ్ళు. శ్రీహరి నిరూపమాసం సార నీరజితరాణం స్వర హృది మానస హరివర చరణం హలకోలిసా. ఒక పట్టు ఒక బాణి హలకోలిసా కుంస జలజ కోద దాకం స్వరితము కల చాన వీలసితౌలలీరో ఓ స్వర హృది ఫిషం నహస హరివర చరణం. భావం తాళం ఎక్కడ ఫినిషింగ్ ఉంది, ఎక్కడ ఫినిషింగ్ ఉంది, ఏం ఎంత వెరైటీ ఇచ్చారు వీళ్ళు. మామూలుగా దిత్త అది వేరు, స్వర హృది మా నా సాహిత్యంలో సంగీతంలో ఫినిషింగ్ పెట్టారు వీళ్ళు. ఈ సంస్కృతి భారతదేశంలో యక్షగానాలు ఎక్కడా లేదు. దీన్ని కాపాడాలని బట్టి శక్తి మరి అందరి మీద ఉంది. మరి ఏం చేస్తారో తెలియదండి మనకు. దీన్ని కాపాడాలని చెప్పి ఎన్నాళ్ళ మట్టించో అనుకుంటున్నాను నేను. ఎవరు సహకరించట్లేదు సార్.
ఎనభై నాలుగు వేళ్ళు మీ ఒంటి మీదకి వచ్చినప్పుడు ఒక పడుచు పిల్లల్లాగా మీరు గెంతుతున్నారు, ఎగురుతున్నారు, నాట్యం చేస్తున్నారు, ఎట్లా సాధ్యమవుతుంది?
మరి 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 అట్ట మరి తప్పదు. అది ఏమిటున్నామంటే అది మా అమ్మవారి యొక్క ఆశీర్వదయండి ముందర నాకు. మా బాలా త్రిపుర సుందరి ఎప్పటి నుంచో ఆ తల్లి తొంభై ఏళ్ళ వాడిని కూడా ఇది కావాలి అనుకున్న వాళ్ళకి ఇట్టగా ఎగురుస్తుంది ఆవిడ. ఆవిడ దయ్య మనదేం లేదు. కాగా మా గురువుగారి ఆశీర్వచనం, పెద్దవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు, వాళ్ళు పెట్టిన భిక్షే కానీ మనదేం లేదండి. ఇప్పుడు మనం చేసింది ఏం లేదు. వాళ్ళు మహానుభావులు అండి వాళ్ళు. అమ్మమ్మమ్మ వాళ్ళని స్మరించుకుంటే కానీ ఇప్పుడు కుదరదు Kuchipudi అనేది.
మీరు చెబుతున్నాగా మీకు ఈ ప్రహ్లాదుడు వస్తాడు. ఒరే ప్రహ్లాద, త్రిలోకాధినాథుండనైన నాకు కుమారుండవై లోకరీతిని గైకొనగా నా వైరిని స్మరించుచు చెడదలం చేదివేమరా ప్రహ్లాద అంటాడు హిరణ్యకశిపుడు. భావం ఎట్టాను, ఒరే ప్రహ్లాద, త్రిలోకాధినాథుండనైన నాకు కుమారుండవై లోకరీతిని గైకొనగా నా వైరిని స్మరించుచు చెడదలం చదివేమిరా, మళ్ళా ప్రాణం వీడికి తండ్రి కొడుగ్గా చెడదలం చదివేమిరా ప్రహ్లాద అంటాడు వీడు. వీడంటాడు, తండ్రి నా మనవి ఆలింపుడు, వీడు సాధువుగా ఏమంటే చెప్పమంటాడు. ఈశచరాచర జగతికి శ్రీ సఖుడధినాథుడగుచు చెలగుచునుండం.
ప్రభుత్వ ప్రోత్సాహాలు ఎట్లా ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటు కళలను ప్రోత్సహిస్తున్నారు. మరి Kuchipudi ని బతికించడంలో ఎట్లాంటి పాత్ర ఉంటే బాగుంటుందని?
అంటే మహానుభావుడు అండి ఆయన. ఇప్పుడు ఆయన సిన్నిసాటి ఎటు మనం చెప్పలేం, భలేవాడు అంతేగా మరి. మళ్ళా ఆయనే కావాలని చెప్పింది ప్రజలంతా. మరి ఎటువంటి కావాలంటే ఆయన దృష్టికి తీసుకెడితే ఆయన చెప్పేదాన్ని బట్టి మనం చెప్పచ్చు. ఇప్పుడే ఇదే కావాలంటే మన ఆయన ఉంటాడు, మనకు తెలియదుగా, అంతేగా. ఆయన దృష్టిలో ఉంది ఇది, ఆయన ఎప్పుడో అనుకున్నాడు. Kuchipudi ఇక్కడి నుంచి మీకు ఇక్కడ హంసదీవి వరకు పర్యాటక కేంద్రం చేద్దామని అనుకున్నాడు. అమ్మా ఆయన దృష్టిలో ఉంది ఇది. అట్లాగే Kuchipudi ఆర్ట్ కూడా అప్పుడు ఆయన ఉన్నప్పుడు హై స్కూల్లో కూడా సబ్జెక్ట్ పెట్టాడు ఉంది అప్పుడు. తర్వాత ప్రభుత్వాలు వచ్చి తీసేసినట్టు మనం ఏం చేయలేదు దానికి మనం. అయితే దీని ఆయన దృష్టిలో ఉంది. ప్రస్తుతం ఆయన చాలా కొంచెం ఇబ్బందులో ఉన్నాడుగా, అందుకని దృష్టిలో నెమ్మది తీసుకొస్తాడు ఆ మహానుభావుడు, తీసుకొస్తాడు నమ్మకం నాకు గట్టిగా ఉంది. అదే
ధన్యవాదాలు స్వామి. మా పొలిటికోస్ టీంతో ఎన్నో విషయాలను పంచుకున్నారు.
<laughs> కాదండి,
మీరు కూడా ఎనభై నాలుగేళ్ల వయసులో ఒక పడుచుకుల్లార్లా ఎన్నో సేవలు చేస్తున్నారు.
ఎనభై నాలుగు ఎనభై ఐదు రన్నింగ్లో తిరుగుతుందండి. ఎనభై నాలుగు దాటి ఎనభై ఐదు రన్నింగులో ఉంది. అయినా కానీ ఇటువంటి సమస్య వస్తే మటుకు బ్రహ్మాండంగా నాకు చేయాలని దృష్టి. కాళ్ళు నొప్పులో, తలకాయ నొప్పో, ఒళ్ళు నొప్పులు ఇవి లెక్క చేయను నేను. మనకు ఆర్ట్ కావాలి. ఏం చేస్తానంటేనండి దీన్ని బతికించాలని చెప్పి తాపత్రయం నాకు ఎప్పటి నుంచో, అంతకంటే ఏం లేదండి. దీని విశ్లేషణ చాలా ఉంది.
తప్పకుండా మరొకసారి మళ్ళీ కలుస్తాం స్వామి.
తప్పకుండా
ఈ కళలను బతికించడంలో మీ పాత్ర కొనియాడదగింది.
అది
ఖచ్చితంగా కళ బతకాలి, మీరు బతికించాలి అని చెప్పేసి పొలిటికోస్ టీం కూడా ఖచ్చితంగా కోరుకుంటుంది.
అనే నా సంపద తప్పకుండా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.